Welcome back to my channel. నిన్నటి క్లాస్లో మనము మ్యాట్రిసెస్ గురించి తెలుసుకుంటున్నాం కదండి. రోమన్ నెంబర్ 1లో ఫస్ట్ ప్రాబ్లం మొత్తం కంప్లీట్ అయింది. ఇది problem number 2. If A is equal 1 -2 3 -4 2 5 and B is equal 2 3 4 5 and AB and BA exist, if they exist and them do A and B commute with respect to multiplication. ఏం చేయమంటున్నారు? ఫస్ట్ ఏ ఇచ్చారు, బి ఇచ్చారు, ఏని బిని మల్టిప్లై, నెక్స్ట్ బిఏని మల్టిప్లై చేయమనేసి అంటున్నారు. ఫస్ట్ మనం ఇచ్చిన గివెన్ ఏంటి? A is equal 1 -2 3 -4 2 5. Next అదేవిధంగా B is equal 2 3 4 5. First మన 2 3 4 5 2 1. అసలు ఇది మ్యాట్రిక్స్ మల్టిప్లికేషన్ అనేది పాసిబుల్ అవుతుందా లేదా ఫస్ట్ మనం చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను ఇంతకు ముందు క్లాస్లో మ్యాట్రిక్స్ మల్టిప్లికేషన్ ఏ విధంగా పాసిబుల్ అవుతుందని చెప్పాము. దీంట్లో దీన్ని రోస్ అంటున్నాం, దీన్ని కాలమ్స్ అంటున్నాం కదా. రోస్ని ఎం తోటి కాలమ్స్ని ఎన్ తోటి డినోట్ చేస్తాం కదా. అంటే ఇప్పుడు ఎన్ని రోస్ ఉన్నాయి? 1 2 రోస్ ఉన్నాయి. నెక్స్ట్ కాలమ్స్ 1 2 3 కాలమ్స్ ఉన్నాయి. నెక్స్ట్ సెకండ్ మ్యాట్రిక్స్ యొక్క రోస్ 1 2 3 రోస్ ఉన్నాయి. నెక్స్ట్ కాలమ్స్ ఎన్ని ఉన్నాయి? 1 2. ఇప్పుడు మ్యాట్రిక్స్ మల్టిప్లికేషన్ పాసిబుల్ అవ్వాలంటే ఫస్ట్ కాలంలో ఫస్ట్ మ్యాట్రిక్సెస్లో ఉన్న కాలమ్స్ సెకండ్ మ్యాట్రిసెస్లో ఉన్న రోస్ తోటి ఈక్వల్ అవుతే మ్యాట్రిక్స్ అనేది మల్టిప్లికేషన్ అనేది పాసిబుల్ అవుతుంది. మళ్ళీ ఒక్కసారి అండి, వీటిని రోస్ అంటున్నాం, వీటిని కాలమ్స్ అంటున్నాం కదా. ఫస్ట్ ఎన్ని రోస్ ఉన్నాయి? 1 2 రోస్ ఉన్నాయి. నెక్స్ట్ కాలమ్స్ ఎన్ని? 1 2 3 కాలమ్స్ ఉన్నాయి. అదేవిధంగా సెకండ్ మ్యాట్రిక్స్లో 1 2 3 రోస్ ఉన్నాయి, 1 2 కాలమ్స్ ఉన్నాయి. ఫస్ట్ మ్యాట్రిక్స్ యొక్క కాలమ్స్ సెకండ్ మ్యాట్రిక్స్ యొక్క రోస్ తోటి ఈక్వల్ అవుతే మ్యాట్రిక్స్ మల్టిప్లికేషన్ అనేది పాసిబుల్ అవుతుంది. అంటే ఏబి పాసిబుల్ అవుతుంది కదా. ఇప్పుడు మనం first AB is equal 1 -2 3 -4 2 5. అదేవిధంగా బి ఏమవుతుంది? 2 3 4 5 2 1. ఇప్పుడు మ్యాట్రిక్స్ మల్టిప్లికేషన్ అనేది ఏ విధంగా చేస్తాం? ఫస్ట్ రో తోటి ఫస్ట్ రోని తీసుకొని ఫస్ట్ ఈ కాలము, నెక్స్ట్ ఈ కాలంని multiplication. Next 1 into 2 -2 into 4 plus 3 into ఎంత? 2. నెక్స్ట్ అదేవిధంగా ఫస్ట్ రో ఫస్ట్ కాలం అయిపోయింది కాబట్టి ఫస్ట్ రో సెకండ్ కాలం అంటే 1 into 3 -2 into 5 plus 3 into 1. First అయిపోయింది. Next second -4 2 plus 2 into 4 plus 5 into 2. Next అదేవిధంగా -4 into 3 plus 2 into 5 next 5 into 1. ఇప్పుడు ఇది ఏమవుతుంది? 2 into 1 ఇప్పుడు ఏమవుతుందండి, ఫస్ట్ రో తోటి ఫస్ట్ కాలం సెకండ్ కాలం చేసాము. నెక్స్ట్ సెకండ్ రో తోటి -4 into 2 plus 2 into 4 plus 5 into 2. Next second column -4 into 3 plus 2 into 5 plus 5 into 1. ఇప్పుడు దీన్ని 2 into 1 2 into 1 into 2 ఏమవుతుంది 2. నెక్స్ట్ మైనస్ మైనస్ ఉంది కాబట్టి మైనస్ 2 4 జా 8. నెక్స్ట్ 6 అవుతుంది. 3 into 2 జా 6. Next 3 minus 2 into 5 minus 10 plus 3 అవుతుంది. నెక్స్ట్ అదేవిధంగా -4 into 2 8 plus 8 next plus 10. ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి -4 into 8 minus కదా మైనస్. నెక్స్ట్ అదేవిధంగా -4 into 3 12 plus 2 into 5 10 plus 5 is equal to ఎంత అవుతుంది? 2 plus 6 8, 8 minus 8 ఎంత? 0. నెక్స్ట్ అదేవిధంగా -10 ఉంది, ప్లస్ 3 ప్లస్ 3 ఎంత? 6. 6 మైనస్ ఇక్కడ -10 ఉంది కదా. నెక్స్ట్ 3 ప్లస్ 3 ఎంత అవుతుంది? 6. ఇప్పుడు 10లో నుంచి 6 పోతే మైనస్, బిగ్ నెంబర్ ముందు మైనస్ ఉంది కాబట్టి -4. అదేవిధంగా ఈ -8 ప్లస్ 8 క్యాన్సిల్ అవుతుంది కదా, ఏమవుతుంది? 10 మిగులుతుంది. నెక్స్ట్ ఈ రెండు ప్లస్లు ఉన్నాయి కాబట్టి ప్లస్ 10 ప్లస్ 5 ఎంత? 15. 15లో నుంచి 12 తీసేస్తే ఎంత? 3. బిగ్ నెంబర్ ముందు ప్లస్ ఉంది కాబట్టి ప్లస్ 10 3. ఇది ఏమవుతుంది? Therefore AB is equal 0 -4 10 3. Next AB ఇంత వచ్చింది కదా, నెక్స్ట్ బిఏ చేయాలి. బి ఎంత ఉంది? 2 3 4 5 2 1. నెక్స్ట్ ఏ ఎంత? 1 -2 3 నెక్స్ట్ -4 2 5. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. ఎన్ని రోస్ ఉన్నాయి? 1 2 3 రోస్ ఉన్నాయి, 2 కాలమ్స్ ఉన్నాయి. నెక్స్ట్ 1 2 రోస్ ఉన్నాయి, 3 కాలమ్స్ ఉన్నాయి. ఫస్ట్ మ్యాట్రిసెస్ యొక్క కాలమ్స్ సెకండ్ మ్యాట్రిసెస్ యొక్క రోస్కి ఈక్వల్ అయింది కాబట్టి మ్యాట్రిక్స్ మల్టిప్లికేషన్ అనేది పాసిబుల్ అవుతుంది. అంటే ఇప్పుడు ఫస్ట్ బిఏ కదా, is equal B అంటే first row first column 2 into 1 plus 3 into -4, 2 into 1 plus 3 into -4. Next అదేవిధంగా 2 into second column -2 plus 3 into 2. Next అదేవిధంగా 2 into 3 plus 3 into 5. Next అదేవిధంగా ఫస్ట్ రో ఫస్ట్ 3 కాలమ్స్ అయిపోయాయి కాబట్టి second row 4 into 1 plus 5 into -4. అదేవిధంగా 4 into -2 plus 5 into 2. Next 4 into 3 plus 5 into 5. Next అదేవిధంగా 2 into first column 1 plus 1 into minus 4, అదేవిధంగా 2 into minus 2 plus 1 into 2, next 2 into 3 plus 1 into 5 is equal to ఏమవుతుంది? Is equal 2 1 జా 2 minus 12. Next అదేవిధంగా 2 into 2 4 minus ఉంది కాబట్టి minus 4 plus 6. Next అదేవిధంగా 2 into 3 6, 3 plus 3 5 జా 15. నెక్స్ట్ అదేవిధంగా 4 minus 5 4 జా 20. Next minus 8 plus 10. Next 12 plus 25. Next అదేవిధంగా 2 1 జా 2, next 1 into minus 4 minus 4 minus 4 plus 2, 2 3 జా 6 plus 5 is equal to ఎంత వస్తుంది? 2 minus 12 అంటే 10, అంటే minus 10 plus 2 plus 15 6 15 plus 6 ఎంత? 21. నెక్స్ట్ 20లో నుంచి 4 తీసేస్తా minus 16 2. Next 12 plus 25 ఎంత? 7 37. Next minus 2 minus 2 5 plus 6 11. ఇదేంటండి? బిఏ కూడా వచ్చేసింది కదా మనకి. కండిషన్ ఏమి ఇచ్చారు? ఫస్ట్ పాసిబుల్ అవుతే సాల్వ్ చేయమన్నారు. చేసిన తర్వాత do A and B commutative with respect to multiplication. Multiplication అయిన తర్వాత కమ్యూటేటివ్ ప్రాపర్టీ అంటే ఏంటండి మనకి? ఏబి is equal BA కదా కమ్యూటేటివ్ ప్రాపర్టీ అంటే. అది పాసిబుల్ అవుతుందా లేదా చెక్ చేయమంటున్నారు. ఇప్పుడు మనం ఇక్కడ ఏబి ఎంత వచ్చింది? 0 -4 10 3 కదా. నెక్స్ట్ అదేవిధంగా బిఏ వచ్చింది? -10 2 21 ఇది కదా. ఇది కమ్యూటేటివ్ ప్రాపర్టీ అవుతుందా? ఏబి is equal BA అయిందా? కాలేదు. కాబట్టి హియర్ ఏమని రాసుకోవాలి? Here AB is not equal to బిఏనే కదా. అది వేరే వచ్చింది, ఇది వేరే వచ్చింది. అంటే మనకి therefore A and B are not commutation with respective multiplication of matrices. First మళ్ళీ ఒకసారి ప్రాబ్లం ఏమి ఇచ్చారండి? ఫస్ట్ ఏ ఇచ్చారు, బి ఇచ్చారు. Do find A and బిని first మనం ఎగ్జిస్ట్ అవుతుందా లేదా చెక్ చేసిన తర్వాత do A and B commutative with respect to multiplication. Multiplication అయిన తర్వాత ఏబి అరే కమ్యూటేటివ్ ప్రాపర్టీ అవుతుందా కాదా చెప్పమంటారు. ఫస్ట్ గివెన్ ఏబి ఇచ్చారు. ఫస్ట్ మనం రో మల్టిప్లికేషన్ పాసిబుల్ అవ్వాలంటే ఎన్ని రోస్ ఉన్నాయి? 2. కాలమ్స్ ఎన్ని ఉన్నాయి? 3. సెకండ్ మ్యాట్రిసెస్లో 3 రోస్ ఉన్నాయి, 2 కాలమ్స్ ఉన్నాయి. ఫస్ట్ మ్యాట్రిసెస్ యొక్క కాలమ్స్ సెకండ్ మ్యాట్రిసెస్ యొక్క రోస్కి ఈక్వల్ అవుతే మ్యాట్రిక్స్ మల్టిప్లికేషన్ అనేది పాసిబుల్. అంటే ఇక్కడ 3 వచ్చింది, ఇక్కడ 3 వచ్చింది కాబట్టి మల్టిప్లికేషన్ పాసిబుల్ అవుతుంది. మల్టిప్లికేషన్ ఏ విధంగా చేస్తాం? ఫస్ట్ రో ఫస్ట్ కాలం, అదేవిధంగా first row second column, next second row first column, second row second column చేసిన తర్వాత ఏబి వాల్యూ అనేసి వచ్చింది. మన నెక్స్ట్ బిఏ. అదేవిధంగా మల్టిప్లికేషన్ పాసిబుల్ అవుతుందా కాదా చెక్ చేయాలి కదా. 2 3 4 5 ఫస్ట్ కాలం 1 2 3 రోస్ ఉన్నాయి, 2 కాలమ్స్. నెక్స్ట్ అదేవిధంగా 1 2 3 కాలమ్స్ 2 రోస్ కాబట్టి ఫస్ట్ మ్యాట్రిసెస్ యొక్క కాలమ్స్ 2 ఉన్నాయి, సెకండ్ మ్యాట్రిసెస్ యొక్క రోస్ 2 ఉన్నాయి కాబట్టి మల్టిప్లికేషన్ పాసిబుల్ అవుతుంది. ఇప్పుడు తర్వాత కండిషన్ ఏమి ఇచ్చారు? Do A and B commutative with respect to multiplication. Commutative property అంటే ఏబి is equal బిఏనే కదా, పాసిబుల్ అవుతుందా లేదా? ఏబి వేరు వచ్చింది, బిఏ వేరు వచ్చింది కాబట్టి commutative respect AB are not commutative with respect to matrix multiplication. Please subscribe my channel. Thank you. Thank you all.